ఈ నెల పన్నెండున వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. సోమవారంతో కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి అంటారు. ఈరోజే శ్రీకూర్మ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. అన్నమాచార్య జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ వైశాఖ పౌర్ణమి బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగటివ్ మొత్తం పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణించబడుతుంది కనుక ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్క పరిహారాన్ని ఆచరిస్తే తిరుగులేనటువంటి ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. పౌర్ణమి రోజు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే, కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచండి. మీకు మరియు మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను స్వతహాగా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద చెట్టును పెంచుతారో వారింట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి నాడు కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమిలన్నిటిలోకెల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. మీకు పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈ రోజున ముల్లంగిని తినకూడదు అని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరు కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఇలా సోమవారం పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం.
ఇలాంటి పౌర్ణమి అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం. ఈరోజు భక్తులు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేస్తే కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివాలయానికి వెళ్ళలేకపోతే కనీసం ఇంటి దగ్గర అయినా సరే ఈశ్వరుణ్ణి ఆరాధించండి. శివలింగం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. శివలింగం లేకపోతే మామూలుగా ఫోటోకి పూజ చేసుకుని దీపారాధన చేసుకోండి. ఇలా ఈరోజు శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకంగా ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఒక్క పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి అనేది దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగురమ్మలు తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారు అని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగురమ్మలు ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ కూడా తెలిసిందే కదా. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేసుకోవటం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు అని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపులంతా కూడా పోతుంది, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
మా సమస్యలన్నీ పోతాయి అని భావిస్తారు. ఇలా చేస్తే మా సమస్యలన్నీ తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ కలబంద పరిహారం చేసుకోండి. జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, పేదరికం అనేది తొలగిపోతుంది. మీపై మీ ఇంటిపైన ఉండే భయంకరమైన నరదిష్టి కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరమైపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దారిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవటం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవటం కూడా దారిద్ర్యమే. మన దగ్గర అన్ని ఉన్నా వాటిని తినలేకపోవటం దారిద్ర్యమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో గొడవలు జరగటం, పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, పిల్లలు ఉన్న మాటని వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రుల బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దారిద్రాలే. చాలామంది కేవలం డబ్బు లేకపోవటాన్ని మాత్రమే దారిద్ర్యం అనుకుంటారు. కానీ అలా కానే కాదు. దారిద్ర్యం అంటే చాలా రకాలుగా ఉంటుంది. ఆ దారిద్ర్యం తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలైపోతున్నారని బాధపడేవారు, భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ఈ విధంగా భావించేవారు, సంపాదనను పెరగాలి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు తిథి వారం బాగుంటుంది కదా. కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారం చేయండి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీర్వాదం కూడా మనపైన పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెప్తోంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజు చక్కగా ఆరు తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. ప్రతి పూట ఒక కలబంద మొక్కని పీకి తెచ్చుకొని ఒక పక్కన పెట్టుకోండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడగండి. తర్వాత ఈ కలబంద మొక్కని తీసుకొని వెళ్ళి ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. వస్త్రంలోని ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలు తొలగించే శక్తులుంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని ఒక క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను కూడా ఈ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం గనుక రూపాయి బిళ్ళను వేయటం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివర్లో ఒక నిమ్మకాయను కూడా ఈ క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయకు చాలా పవర్స్ ఉంటాయి. నిమ్మకాయకు నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. మీ జీవితాన్ని మార్చేసే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. ముందుగా వీటన్నిటిని వేసి మూట కట్టండి. తర్వాత ఆ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలేయండి. అలాగే ఆ మూటకు మీరు పూజ చేసుకున్నప్పుడల్లా కూడా ధూపం వేస్తూ ఉండండి. ఇలా కలబందను మూట కట్టి అక్కడ పెట్టడం వల్ల మీ ఇల్లంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. మీ ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను మొత్తం కూడా తీసుకొని వెళ్ళి పారే నీటిలో పాడవేయండి. ఇలా ఒక పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, ఇక ఉన్న దారిద్ర్యం అంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.